నమస్తే, welcome to JP9 news. రానున్న లోక్సభ ఎన్నికల్లో మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ కేటాయిస్తే బరిలో నిలిచి విజయం సాధిస్తానని Hyderabad inspector general of police Dungrothu Nagaraju Naik ధీమా వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నాగరాజు తన అనుచరులతో కలిసి భారీ ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించి స్థానిక అనాథ శరణాలయాన్ని సందర్శించి ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఈ జిల్లాలో డీఎస్పీగా విధులు నిర్వహించానని, సంపూర్ణ గుడుంబారహిత డివిజన్గా మార్చానని, సామాజిక సేవల ద్వారా ప్రజలకు చేరువయ్యానన్నారు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నానని, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపీ టికెట్ కేటాయిస్తే భారీ మెజారిటీతో గెలుస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కకపోతే లోక్సభకు పోటీ చేయనన్నారు.
ఏడు విజయ్ హీరో అబ్బా. అమ్మ బాగుంది.
ఓకే అక్క. తర్వాత ముందు వచ్చిన తర్వాత
ఏంటి అది మన అయోధ్య రామ.
అక్క ఇటుందనక్క.
దేవుడు దేవ.
సింగిల్ ఒక్క నిమిషం. ఓకే చిట్టి బ్రో, ఒకసారి.
ఓకే.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
సార్ 18
18 మంది.
వీళ్ళు కాక బయట 23 మంది పిల్లలకు మనం సపోర్ట్ చేస్తాం.
గ్రేట్. సపోర్ట్ దొరుకుతుందా మరి అందరి దగ్గర నుంచి? ఏమైనా ఇబ్బంది ఉందా?
కొంచెం ఇబ్బంది ఉంది. మొదటి నుండి మీరు నన్ను పూర్తిగా ఎరుగుదురు సార్. ఏదంటే నేను అడగను, మీరు అవసరత చూసి ఇచ్చేటోళ్ళు
నువ్వు కనీసం ఒక మాట ఫోన్ చేయాలి కదా నువ్వు. మేము అలా ఫ్లోలో పడతాం.
సార్.
మాది ఎట్లుంటుంది అంటే ఒకసారి ఇంట్లోంచి బయటికి వెళ్ళినాక ఇల్లే మర్చిపోయాం. స్కూల్స్ పోతారు అందరు వీళ్ళు?
ఈరోజు
Thank you.
యా, ప్రజాసేవ చేయటం అనేది ఒక రాజకీయంతో కాదు, జనరల్గా ఎక్కడి నుంచైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మేము పోలీసులో ఉండి కూడా మేము ఎప్పుడు కూడా మేము సర్వీస్ చేస్తామని మాట్లాడతాం. ప్రజలకు చేసే సర్వీసు. రాజకీయాల్లో రావాలి అనేది నా వ్యక్తిగత ఇంట్రెస్ట్. అయితే ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని నేను డ్యూటీ చేస్తాను కాబట్టి నేను రాజకీయాల గురించి మాట్లాడకూడదు, కానీ ప్రయత్నం చేస్తున్నా. నాకు లాస్ట్ ఇయర్ ఏప్రిల్కు నా రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది వాస్తవంగా. నిజంగా కనుక ఆ 3 సంవత్సరాలు పెంచి ఉండకపోతే ఇవాళ రిటైర్డ్ ఎస్పీగా మీ ముందు ఉంటుండే. కానీ ఇప్పుడు ఎస్పీగా ఉన్నా అంటే ఓ 3 ఇయర్స్ పెరిగినాయి. అయితే ఆ పెరిగిన 3 సంవత్సరాలు నాకు అవసరం లేదని చెప్పని నేను లాస్ట్ ఇయరే వాలంటీర్ రిటైర్మెంట్కు అప్లై చేసిన. సరే, నాకు రిజెక్ట్ అయింది, అప్లికేషన్ కాలేదు. నేను మళ్ళీ కూడా అప్లై చేసిన. ఇక నాకు దీంట్లో చాలు, అప్పటికి 57 సంవత్సరాలు అంటే 34 ఇయర్స్ పైనే చేసినాం సర్వీసు, చాలా అనిపించింది. ఇప్పుడు మొన్న జనవరికి 35 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. ఇక వదిలేస్తే బయటికి వచ్చి కాకి నుంచి ఖద్దరేసుకుందామని కోరిక ఉన్నది. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ <laughs> ఇంతగా ఆదరించిన మహబూబాద్ ఉండనే ఉన్నది. చూద్దాం. నేను అనుకోవటం అయితే నా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నా. అంటే జనరల్గా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఆకాశమంత కృషి చేసిన అనంతమైన అర్హత ఉన్న ఆవగింజంత అదృష్టం అయితే ఉండాలి. ఈ ఆవగింజంత అదృష్టం లేదనుకోండి, మనం ఎన్ని చేసినా మనకి ఎన్ని ఉన్నా వేస్ట్, అవి వెలుగులోకి రావు. ఓకే, సరే, అది కనుక సక్సెస్ అయితే చూద్దాం. ఇప్పుడైతే అనుకుంటున్నాం కదా, యూనిఫామ్లో ఉన్నంత వరకు యూనిఫామ్ పని చేయాలి, యూనిఫామ్ తీసేసినాక వేరే పని చేయాలి.
టికెట్ రాకపోతే స్వతంత్రంగా.
మనకంత సినిమా లేదు, స్వతంత్రంగా చేయాలి అట్లని లేదు. సర్వీస్ అయితే కంటిన్యూ ఉంటుంది డెఫినెట్గా. సర్వీసెస్ అయితే చేస్తూనే ఉంటాం. అది ఏదో రూపంలో ప్రజల దగ్గరనే ఉంటాం, ప్రజలకు సహకరిస్తూనే ఉంటారు, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం.